అందరికీ నమస్కారం అండి. చీకటి రోజులు పోయాయి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ గారు వరాలు, సంచలన ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేయండి. ఈసారి నుంచి ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. సో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, కొత్త PRC త్వరగతిన అమలు కావాలి. అలాగే బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలి. ప్రతి నెల 1వ తేదీన జీతాలు జమ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. చీకటి రోజులు తొలగిపోయాయి. విజయం నా బాధ్యత పెంచింది. కక్ష సాధింపులకి ఇది సమయం కాదు. పిఠాపురం వాడిగా అసెంబ్లీకి వెళ్తున్నా 100% గెలిచిన పార్టీ మాదే, పవన్ కళ్యాణ్. రాష్ట్ర ఎన్నికల్లో 5 కోట్ల మంది ఆంధ్రులు గెలిచారని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రజలు అందించిన చారిత్రక విజయంతో తన బాధ్యత మరింత పెరిగిందని తెలిపారు. ప్రజలకిచ్చిన మాట ప్రకారంగా జవాబుదారీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. మంగళవారం సాయంత్రం మంగళగిరిలోని జనసేన కార్యాలయానికి చేరుకున్న ఆయన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. వైసీపీ, జగన్ మనకు వ్యక్తిగత శత్రువులు కాదు. వారు ఓడిపోయారు కదా అని కక్ష సాధింపులకు దిగే సమయం ఇది కాదు. 5 కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది. విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు నలుగుతూనే ఉన్నాం. ఆ చీకటి రోజులు నేటితో అయిపోయాయి. ప్రతి ఒక్కరం భవిష్యత్తు తరాల కోసం బాధ్యతను భుజాలపై వేసుకోవాలి. దేశంలో 100కు 100% సీట్లు సాధించిన పార్టీ మనదే. ఏపీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసే సమయం వచ్చిందని పవన్ పేర్కొన్నారు. ఉద్యోగుల భద్రతకు నాది బాధ్యత. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సిపిఎస్ విషయంలో బాధ్యత తీసుకుంటానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఏరు దాటాక తెప్ప వదిలేసే రకం నేను కాదు. సిపిఎస్కు సరి సమానంగా ఎలా న్యాయం జరుగుతుందో చూసి ఏడాదిలోగా నిర్ణయం తీసుకుంటాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. 5 ఏళ్లలో రోడ్లు వేయలేదు, అరాచకం చేశారు. ఇకపై శాంతి భద్రతలు బలంగా ఉంటాయని పవన్ కళ్యాణ్ గారు పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగుల భద్రతకు సంబంధించి నాది బాధ్యత అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన హామీని అయితే ప్రకటించడం జరిగింది. Thank you friends, have a nice day.